అందరికీ నమస్కారం. యద్దనపూడి సులోచన రాణి గారి రచన మీనా రెండవ భాగం. అమ్మ చాలా సమర్థురాలు. నేనెప్పుడూ కాదనను. నా మీద ఆవిడికి ఆపేక్ష లేదని కూడా నేను అనను. కానీ అమ్మ చూపించే ఆపేక్ష కేవలం మాకు బాధ్యతగా కనిపిస్తుంది. మా నాన్న అలా కాదు. ఆయనకి యావత్ ప్రపంచం నేనేనేమో అనిపించే సమయాలు చాలా ఉన్నాయి. నాకు జ్వరం లాంటిది వచ్చి ఏదైనా సున్తీ చేస్తే మా అమ్మ వెంటనే మంచి డాక్టర్ని పిలిపించి నాకు సరైన మందు తెప్పించి అది ఏ వేళకు వెయ్యాలో తాయారమ్మకు అప్పగించేసేది. అంతటితో ఆవిడ బాధ్యత తీరిపోయేది. కానీ నాన్న అలా కాదు. నాకు కాస్త ప్రక్కలు వెచ్చపడగానే తన పనంతా మానుకొని దగ్గరకు వచ్చి కూర్చునేవాడు. మాటి మాటికి నా నుదుటిని తాకి చూస్తూ జ్వర తీవ్రత ఎలా ఉందో తెలుసుకునేవారు. క్షణ క్షణానికి, మీనా ఏం కావాలమ్మా, గ్లూకోజ్ ఇవ్వనా, హార్లిక్స్ తాగుతావా, ఎలా ఉంది ఇప్పుడు అని అడుగుతూ ఉండేవారు. ఒక్కోసారి జ్వర తీవ్రతకు నేను తట్టుకోలేక అటూ ఇటూ చేపపిల్లలా కొట్టుకుంటూ ఉంటే ఎత్తుకొని భుజాన వేసుకొని రాత్రంతా అటూ ఇటూ తిప్పుతూ మేలుకొని గడిపేవారు. అమ్మో, మా నాన్నే లేకపోతే నేనేమైపోయేదాన్ని అనిపించే క్షణాలు నా జీవితంలో లక్షలు కోట్లు ఉన్నాయి. నా బాల్య స్మృతులన్నీ మా నాన్న జ్ఞాపకాలతో జతచేసి బంధించబడి ఉన్నాయి. మా నాన్న ప్రక్కన లేకుండా నాకు ఒక్కదానికి ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాల్సిన సంఘటన ఏదీ లేదు. అప్పుడప్పుడు అమ్మ నన్ను నాన్న మరీ గారాబం చేసి పాడు చేస్తున్నారని, నేను ఎందుకు కొరగాకుండా పోతానని ఆయనతో కలహానికి దిగుతూ ఉండేది. నాకు ఇంటర్లో క్లాస్ వచ్చేలా చేసి నన్ను మెడిసిన్లో చేర్పించి మా అమ్మాయి డాక్టర్ చదువుతుంది అని చెప్పుకోవాలని మా అమ్మ ఎంతగానో సరదా పడింది. నాకు అసలు కప్పలన్నా వానపాములన్నా చెడ్డ భయం, భరించలేనంత కంపరం. అమ్మకు ఎదురు చెప్పలేని నేను నాన్న దగ్గరకు చేరి సణుగుడు ప్రారంభించాను. నాన్న నా చేత ఇష్టం లేని పని చేయించడానికి వీల్లేదని పట్టుబట్టారు. ఈ విషయం మీద అమ్మ నాన్న ఘర్షణ పడ్డారు. నేను చివరికి మెడిసిన్లో చేరనే లేదు. నాలుగు సంవత్సరాలకి ఎలాగో అలా గుంటి గుర్రం నడకలా బిఏ అయింది అనిపించాను. ఈ మధ్య అమ్మా నాన్నల మధ్య పోట్లాటలు, చిరాకులు బాగా తగ్గిపోయాయి. ఆఖరిసారి దాదాపు సంవత్సరం క్రితం ఇద్దరూ చాలా తీవ్రంగా ఘర్షణ పడ్డారు. దానికి కూడా కారణం నేనే. స్థానికంగా ఉన్న అమ్మ పరిచయస్తులు కొంతమంది మద్రాసు నుంచి సినిమా ప్రొడ్యూసర్ని తీసుకొచ్చి అమ్మకు పరిచయం చేశారు. అతను నన్ను కూర్చోమని, నడవమని, అటు తిరగమని, ఇటు తిరగమని సంతలో పశువును పరీక్షించినట్టు పరీక్షించి నేను సినిమాకి బాగా పనికి వస్తానని, నాకు ఉజ్వలమైన భవిష్యత్తు ఉందని, నా జీవితం ఇంద్రధనుసులా కీర్తి ప్రతిష్టలతో మిలమిలా మెరిసిపోతుందని ఏమిటేమిటో చెప్పారు. అమ్మ ముఖం ఆయన మాటలతో వికసించింది. నాకు బుద్ధి తెలిసిన తర్వాత మొదటిసారిగా నా వైపు ఆపేక్షగా అపురూపంగా చూసింది. వచ్చిన ఆయనకి కృతజ్ఞతతో నమస్కరిస్తూ ఆయన వెళ్ళేటప్పుడు నన్ను సినిమాల్లో చేర్పించడానికి తప్పక మద్రాసు పంపుతానని వాగ్దానం చేసింది. కన్న సంతానం గొప్పవారవుతారంటే ఏం ఏ కన్న తల్లి మాత్రం సంతోషించదు. అందులో మా అమ్మ నేనెందుకు పనికిరానని నా మీద అన్ని విధాల ఆశలకి నీళ్లు వదులుకున్న ఆవిడ ఆవిడకిది కేవలం తన అదృష్టంగానే అనిపించింది. అన్ని విషయాలు మాట్లాడేసుకున్నారు. రేపు సాయంత్రం కాగితాల మీద ఒక్క సంతకం పెట్టడమే తరువాయి. ఆ సాయంత్రం కోర్టు నుంచి నాన్నగారు రాగానే అమ్మ తానే స్వయంగా కాఫీ తీసుకువెళ్ళింది. ఆ సమయంలో నేను కూడా అక్కడే ఉన్నాను. అమ్మ మధ్యాహ్నం జరిగిందంతా చెప్పడం ప్రారంభించింది. ఆవిడ ఆ విషయం మొదలు పెట్టగానే నాన్న సగం తాగిన కాఫీ కప్పు క్రింద పెట్టేసి శ్రద్ధగా వినసాగారు. అమ్మ చెప్పటం పూర్తి చేసేసరికి నాన్నగారి ముఖం కందగడ్డలా తయారైంది. ఆయన కళ్ళు అగ్నిగోళాల్లా అయ్యాయి. నువ్వేమని జవాబు ఇచ్చావు అన్నారు. ఏమంటాను? సిరిరా ఎవరైనా మోకాలు అడ్డు పెడతారా? ఉన్న సిరి చాలదా మనకి? డబ్బుకు మితం ఏముంది? ఎందుకు లేదు? ఉన్నదాంతో తృప్తిగా సుఖంగా బ్రతకటం నేర్చుకోగలిగితే డబ్బుకు తప్పకుండా మితం ఏర్పడుతుంది. ఇంతకీ మీరేమంటారు? దాన్ని సినిమాల్లో చేర్పించకు. అమ్మ తుళ్ళిపడిన దానిలా చూసింది. ఇప్పుడా? అన్ని మాటలు జరిగిపోయిన తర్వాతనా? ఎన్ని మాటలు జరిగినా ఇంకా కాగితాల మీద సంతకాలు కాలేదుగా. కాకపోతే మాత్రమే మాట ఇచ్చేసిన తరువాత నీ మాట కోసం దాని భవిష్యత్తు పాడు చేస్తావా? అసలు నీకు బుద్ధి ఎలా లేకపోయింది? నోట్లో నాలుక లేని వెర్రిమొహందే అది. నీ స్నేహితులు ఆడవాళ్ళు నలుగురు వచ్చి కూర్చున్నప్పుడు వాళ్ళ దగ్గరికి రావటానికి వెనక ముందు ఆ తారట్లాడుతుంది కదా. అలాంటిది క్షణక్షణం గిరగిరా తిరిగే బంగారు బంతుల మీద నడకలాంటి ఆ జీవితం దానికి సరిపడుతుందనుకున్నావా? కన్నతల్లివేనా నువ్వు అన్నారు. అమ్మ కస్సుమని లేచింది. నా కూతురు నా ఇష్టం, అది నా కూతురు కూడా అన్న విషయం మర్చిపోకు అంటూనే ఆయన హఠాత్తుగా రెండు చేతులు జోడించారు. ఎంతో దీనంగా అర్థిస్తున్నట్లుగా అన్నారు. కృష్ణవేణి, మనమిద్దరం పెళ్లి చేసుకొని జీవితాలు కలుపుకొని కలిసి జీవించటం మొదలుపెట్టి ఇన్ని సంవత్సరాలైంది. ఇన్ని ఏళ్లలో నేనెప్పుడు నీ నుంచి ఏదీ కోరలేదు. ఇది మాత్రం అడుగుతున్నాను, నువ్వు దాని జీవితం నాశనం చెయ్యకు. మా అమ్మ విచిత్రంగా చూస్తూ నిలబడిపోయింది. దాన్ని దాన్నిలా చూసి విలువ ఇచ్చి ఎంతో ఇంతో ప్రేమను పంచి ఇచ్చే వ్యక్తిని చూసి పెళ్లి చేసేద్దాం. మీనా మంచి గృహిణిగా తప్ప ఇంకెందుకు పనికిరాదు. భగవంతుడు మనకిచ్చిన డబ్బు చాలు, అది ప్రత్యేకంగా సంపాదించుకోవాల్సిన అవసరం లేదు మనకి అన్నారు నాన్న.
మీరు మీ పిరికితనమును నాకు ఒళ్ళు మండిపోతుంది. మీలా భయం ఉన్నవాళ్ళు జీవితంలో ఏదీ సంపాదించుకోలేరు కఠినంగా అందమ్మ. సంపాదించుకోకపోయినా పర్వాలేదు, ఉన్నది ఊడగొట్టుకోకుండా ఉంటే చాలు. అందలం ఎక్కుదామనే ఆశతో ఎగిరి అందక క్రింద పడే కంటే మన రెండు కాళ్ళతో మనం నింపాదిగా నడిచి వెళ్ళటం చాలా ఉత్తమం. ఇలాంటి వెధవ వేదాంతం చెప్పి మీరు దాన్ని ఎందుకు పనికి రాకుండా చేసేస్తున్నారు రెచ్చిపోతూ అంది అమ్మ. దానికున్న విచక్షణా జ్ఞానంలో వెయ్యో వంతైనా మీకుంటే నువ్వు దాన్ని సరిగ్గా అర్థం చేసుకోగలిగేదానివే. అమ్మ గయ్యమని లేచింది. ఇద్దరి మధ్య మాటామాటా పెరిగింది. నేను మెల్లిగా అక్కడి నుంచి జారుకొని బయటికి వచ్చేశాను. నేను బలవంతంగా దాన్ని నే చేర్పించేస్తే మీరేం చేస్తారు? చివరికి మొండిగా అందమ్మ. చూడు ఏం చేస్తాను. ఏం చేస్తారు? రెట్టిస్తున్నట్టుగా అంది. నీకు విడాకులు ఇస్తాను. నాకు విడాకులా? అవును, దాని చేత ఇష్టం లేని పనులు చేయిస్తున్నావని, దాన్ని బాధిస్తున్నావని నీ నుంచి విడిపోతే తప్ప మా ఇద్దరి జీవితాలకి శాంతి లేదని కేసు పెడతాను. మీనా ఎవరి వైపు పలుకుతుందో నీకు తెలుసు. మీరు మీరు నన్ను బెదిరిస్తున్నారా? సవ్యంగా చెబితే వినకపోతే ఏదైనా చేస్తాను. నీ ఆశలకి ఆలోచనలకి నా జీవితం ఆహుతి చేశాను. అది చాలు. దాని బ్రతుకు మీద నీ నీడ కూడా పడనివ్వను నేను. నిజం చెప్తున్నాను కృష్ణవేణి, దానికోసం నేను ఏదైనా చేస్తాను. ఆఖరికి నిన్ను చంపటానికి కూడా. నేను చావ నిన్ను చంపటానికి కానీ నేను చావటానికి కానీ దేనికైనా సిద్ధమే. అమ్మ హఠాత్తుగా ఏడవటం ప్రారంభించింది. నాన్న కంఠం మళ్ళీ అదోలా అయిపోయింది. నీ ఏడుపు నన్నేం కరిగించదు. ఈ ప్రపంచంలో నాకున్నది మీనా ఒక్కతే. దానికి ఎలాంటి హాని జరిగినా నేను సహించలేను దృఢంగా చెప్పారు ఆయన. బయటికి వచ్చేసి గుమ్మం ప్రక్కన పొంచి నిలబడి లోపల నుంచి వినిపిస్తున్న సంభాషణంతా తూచా తప్పకుండా వింటున్న నాకు నాన్నగారు మాటలు వినగానే ఒక్కసారి పరుగెట్టుకు వెళ్ళి ఆయన్ని బలంగా హత్తుకుపోవాలన్నంత ఆనందం కలిగింది. ఎప్పుడు చూసినా పరధ్యానంగా, నిద్రమత్తుగా, విసుగ్గా ఉండే నాన్నలో ఇంత ఆవేశం ఉందని నాకు ఇంతవరకు తెలియదు. దానికి నేనంటే పడకపోవటానికి మీరే కారణం ఏడుస్తూనే అందమ్మ. నువ్వు తల్లిలా ప్రవర్తిస్తే ప్రవర్తిస్తే అది నిన్ను కూతురులానే చూస్తుంది అంటూ బయటకు వచ్చేశారు నాన్న. గది బయట గుమ్మం పక్కగా గోడవారగా ఆనుకొని సంభ్రమాశ్చర్యాలతో నిలబడిపోయిన నన్ను చూడగానే నాన్న తెల్లబోతూ మీనా అన్నారు. ఒక్క నిమిషం ఏం చేయాలో నాకు తోచలేదు. తరువాత వెంటనే చటుక్కన వంగి ఆయన రెండు పాదాలు కళ్ళకద్దుకొని మెరుపులా అక్కడి నుంచి పారిపోయి వచ్చేశాను. ఆ విధంగా నేను సినిమాలో చేరలేదు. లేకపోతే నా మొహం, నేను సినిమాల్లో చేరడం ఏమిటి? ఈ సంఘటన జరిగిన తర్వాత అమ్మా నాన్న మరి దేనికి ఘర్షణ పడలేదు. అప్పటి నుంచి ఇద్దరూ ఒకరి మాటకు మరింకొకరు విలువ ఇస్తున్నట్లు, అభిమానం గట్టిపడుతున్నట్లు ప్రవర్తించసాగారు. ఇది నటనేనని నాకు తెలుసు. మళ్ళీ ఏమాత్రం గాలి విసిరినా అభిప్రాయ భేదం నివురు నివురు తొలగించిన నిప్పులా బయటపడుతుందని అమ్మ ప్రవర్తనలో హఠాత్తుగా నా పట్ల మార్పు వచ్చింది. ప్రతిదానికి నా అభిప్రాయం అడుగుతుంది. నాతో ఇంటి విషయంలో కూడా సలహా సంప్రదింపులు ప్రారంభించింది. ప్రతిదానికి నీ ఇష్టం, మీ నాన్న ఇష్టం అంటుండడం వల్ల నా పని ఇరకాటనబడింది. ఇలా మెత్తగా మృదువుగా మాట్లాడే వాళ్ళని నిరాశపరచటం ఎలా? క్రిందటి వేసవిలో ఢిల్లీ నుంచి మిసెస్ లింగం గారి తమ్ముడు కొడుకు సారథి వచ్చాడు. అతను ఫారిన్ వెళ్ళి వచ్చాడు. ప్రస్తుతం ఏదో ప్రైవేట్ సంస్థలో పనిచేస్తున్నాడు. ఆ సంస్థ తరపునే కొద్ది రోజులకు నాలుగు సంవత్సరముల పాటు ఏదో ట్రైనింగ్ కోసం మళ్ళీ చికాగో వెళ్తాడట. మా అమ్మ అమ్మే, ఆవిడ ఆవిడే. ఇంట్లో పిల్లికి పిల్లలు పుట్టినా ఊరంతా చాటింపు వేయాల్సిందే. మిసెస్ లింగం తన మేనల్లుడు ఇంకో నెలకు వస్తాడనగానే ముందు నుంచే పబ్లిసిటీ మొదలుపెట్టింది. మా వాడు వస్తున్నాడు, వాడికి అది ఇష్టం, ఇది ఇష్టం, వాడికి అది చూపించాలి, ఇది చూపించాలి అంటూ ఇంట్లో ఉన్న ప్రతి క్లబ్కు వెళ్ళినా ఇదే టాపిక్ మాట్లాడేది. అప్పటికే మేమంతా అతని ఫోటో చూసి ఉన్నాం. మా అమ్మ ఎందుకో తెలియదు కానీ ఆ ఫోటో అడిగి తీసుకొని నా ఫోటోలున్న ఆల్బంలో భద్రపరిచింది. సారథి రాగానే అతన్ని ఎంగేజ్ చేయటం కోసం మా అమ్మ తను కూడా కొన్ని ప్లాన్లు తయారు చేసి పెట్టుకుంది. సారథి వచ్చాడు. మా అమ్మ కూడా మిస్సెస్ లింగంతో ఏరోడ్రోమ్కి వెళ్ళింది. వచ్చిన రోజు సాయంత్రమే మా ఇంటికి వచ్చాడు. ఐదు గంటలు అతను మా ఇంటికి వస్తాడనగా మా అమ్మ చేసిన హడావుడి అంతా ఇంతా కాదు. అతనికి గ్రీ గ్రీన్ అంటే చాలా ఇష్టమట అంటూ లేతాకుపచ్చ చీర జాకెట్తో స్వయంగా తానే ముస్తాబు చేసింది. నగలు అలంకరించింది. వంట ఇంట్లోకి వెళ్ళి తాయారమ్మ దగ్గర నుండి పలహార స పలహారాలు సరిగా ఉన్నాయో లేదో చూసింది. ప్రతి చిన్న పనిలోనూ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంది. సారథి, మిస్సెస్ లింగం వచ్చారు. నాన్నగారు, అమ్మ ఎదురు వెళ్ళారు. నేను హాలులో బొమ్మలా నిలబడి ఉన్నాను. వాళ్ళు లోపలికి వచ్చారు. పరిచయాలు జరిగాయి. అమ్మ, మిస్సెస్ లింగం సారథికి చెరో ప్రక్కన, అతనికి ఎదురుగా నాన్న, నేను కూర్చున్నాం. అతను కూర్చున్న రెండు గంటల్లో ప్రపంచంలో ఉన్న ప్రతి విషయం మీద సంభాషణ జరిగింది. అన్ని విషయాలు అనర్గళంగా మాట్లాడి అన్నిటిలోనూ తనకి ప్రవేశం ఉందని నిరూపించుకున్నాడు. అతను ఏ సంభాషణ ఎత్తినా అమ్మ, మిస్సెస్ లింగం వెంటనే అందుకొని దాని లోతు రీతుల గురించి మాట్లాడారు. ప్రసంగం ఎక్కువగా వారి ముగ్గురి మధ్యనే జరిగింది. నాన్న అప్పుడప్పుడు మర్యాద కోసం ఒకటి అరా మాట్లాడారు. నాకేమో కూర్చొని కూర్చొని నడుం నొప్పి పుడుతుంది. నాకు వాళ్ళ సంభాషణ చిరాగ్గా ఉంది. పరధ్యానంగా నా ఆలోచనలోకి జారిపోయిన నేను అలవాటు చొప్పున ఎడం చేయి చిటికెన వేలు నోట్లో పెట్టుకుని కొరకసాగాను. అలా ఎంతసేపటి నుంచి కొరుకుతున్నానో నాకు గుర్తులేదు. మధ్యలో అమ్మ ఒకమారు అందరికీ ఐస్ క్రీం కప్పులు అందిస్తూ నా దగ్గరికి వచ్చినప్పుడు నా వైపు, నా వేలి వైపు ఉరిమి చూసింది. నేను చటుక్కున తీసేశాను. వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారా భగవంతుడా అనుకుంటూ క్షణాలు లెక్క పెడుతూ గదిలో గుమ్మాలను, వాటికున్న పరదాలను, కుర్చీలను, క్రిందపరిచి ఉన్న కార్పెట్ను మార్చి మార్చి చూస్తూ కూర్చున్నాను.
ప్రతిరోజు మనిషి నిత్య జీవితంలో చాలా ఇష్టం లేని పనులు తప్పనిసరిగా చేస్తూ చిన్న చిన్న నరకాలను ఎన్ని అనుభవిస్తారో కదా. సారథి లేచి వెళ్ళేటప్పుడు టైం చూసుకున్నాడు. వెంటనే కనుబొమ్మలెత్తి ఆశ్చర్యంగా, అరే చాలా టైం అయిందే, గంటలు నిమిషాల్లా గడిచిపోయినాయి అన్నాడు. అమ్మ సుతారంగా తన అందమైన నవ్వు నవ్వింది. అతను అమ్మవైపు గౌరవాభిమానాలతో చూశాడు. వెళ్ళేటప్పుడు నాతో కూడా చెప్పాడు. కానీ అందులో ప్రత్యేకత ఏమీ లేదు. కృష్ణవేణమ్మగారి కూతుర్ని కాబట్టి చెప్పాలనుకుని చెప్పినట్లుంది. కానీ క్షణంలో సగంసేపు నా వైపు చూసిన ఆ చూపుల్లో ఒక విధమైన ఆకలి ఉన్నట్టు నేను గమనించాను. స్త్రీ ఇతని ముందు స్త్రీ కాదు, ఓ జిలేబీ ముక్కలానో మైసూర్పాకులానో కనిపిస్తుంది. ఆ చూపు తన మీద పడగానే ప్రతి ఆడదాని ఒళ్ళు జల్లుమంటుంది. ఆడపిల్లని తినుబండారంగా భావించి అందితే అమాంతం కొరుకు తినేయాలనే మనస్తత్వం, ఆశ, ఆకలి గల మనిషిలా ఉన్నాడతను. మొత్తానికి అమ్మకి సారథి చాలా నచ్చాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత అమ్మ అతని ఫోటోని వివిధ కోణాల్లో పరిశీలిస్తూ మనిషిలోని టీవీ దర్పం ఉన్నాయి, రాజసం ఉట్టిపడుతుంది అని వర్ణించసాగింది. నాకేమో అతను అస్సలు నచ్చలేదు. మెళ్ళో టై, జబ్బలకు బిగువుగా అంటిపెట్టుకుని ఉన్న టెర్లిన్ షర్టు, పక్కపాపిడితో జాగ్రత్తగా దువ్వుకున్నట్టు జుట్టు, వీటన్నిటిని చూస్తే అతను ఈ విషయంలో చాలా శ్రద్ధ తీసుకుంటాడనిపించింది. ఆ నవ్వు మరీను. అతని ముఖంలో నవ్వు గోడకి మేకుకొట్టి తగిలించినట్లు ఉంటుంది తప్ప సహజంగా ఉండనే ఉండదు. పై పెదవిని బిగబట్టి క్రింద పెదవిని కుడివైపు సాగలాగుతాడు. పూర్తిగా నవ్వేస్తే ఆయన సొమ్ము ఏం పోతుందో మరి కళ్ళు మాత్రం ఎదుటివారి మీద పడగానే అదోదో లోతులు కొలిచే యంత్రంలా ఉన్నాయి. మనిషిని చూడగానే వారి మనస్తత్వాలు కనిపెట్టేగల నేర్పున్నట్టుంది. సారథి ఉన్న వారం రోజులు ఇట్టే గడిచిపోయాయి. అమ్మ సూచన మీద మిసెస్ లింగం బలవంతం చేయగా అతను మరో వారం సెలవు పొడిగించారు. అతను ఉన్నన్ని రోజులు మేము అతన్ని నీడలా అంటిపెట్టుకుని తిరిగాం. అతను మా అతని కోసం మా అమ్మ పదిహేను రోజుల్లోనూ చాలా డబ్బు ఖర్చు పెట్టింది. సారథికి నాకు వివాహం ఖాయమవబోతుందన్న వార్త ఎవరి నోటి నుంచో వెలువడిందో కానీ ఇట్టే ప్రచారంలోకి వచ్చేసింది. ఎవరి నోటి నుంచి విన్నా, ఈ ఏ క్లబ్బుకు వెళ్ళినా, బజార్లో ఎవరు కలిసినా, మేము ఎవరింటికి వెళ్ళినా, ఎవరైనా మా ఇంటికి వచ్చినా అందరూ నాకు అభినందనలు తెలపటం ప్రారంభించారు. అంత అదృష్టవంతురాలు లేదని పొగడసాగారు. ఇదంతా నీ అదృష్టం అనేకంటే మీ అమ్మ ప్రయోజకత్వమని ద్వంద్వార్థం వచ్చేటట్టు కొంతమంది మాట్లాడారు. సారథి వెళ్ళిపోయే రోజు వచ్చింది. మా అమ్మ ఆర్భాటంగా విందు ఏర్పాటు చేసింది. ఆ రోజు నన్ను షోకేసులో పెట్టే బొమ్మలా అలంకరించింది. రాత్రి భోజనాలు అయిన తర్వాత అందరం కూర్చున్నప్పుడు సారథి నన్ను వివాహం చేసుకోవటానికి సుముఖంగా ఉన్నట్టు మాటల ద్వారా వ్యక్తపరిచాడు. అమ్మ ముఖం వెయ్యి వోల్టుల బల్బులా వెలిగిపోయింది. అతను వెళ్లే ముందు నా దగ్గరికి వచ్చాడు. నా చీర బాగుంది అని మెచ్చుకున్నాడు. నా నల నగలు అలంకరించుకునే విధానం కొత్తగా ఉందని ప్రశంసించాడు. ఇదంతా అమ్మ ప్రతిభే, నాకేం రాదు అన్నాను అతన్ని క్రింగంటా చూస్తూ.
అచ్చు నేను అనుకున్నట్టే అయింది. అతని కళ్ళు అప్రయత్నంగా ప్రశంసాపూర్వకంగా అమ్మవైపు తిరిగినాయి. వాటిల్లో అభిమానం తొణికిసలాడింది. సారథి అమ్మ దగ్గర అరగంట నిలబడి సెలవు తీసుకోవటం నేను గమనించకపోలేదు. వాళ్ళు వెళ్ళిపోగానే అమ్మ అమాంతం నా దగ్గరకు వచ్చి గట్టిగా కౌగిలించుకొని ఎంతో ఆనందంగా, నువ్వు చాలా అదృష్టవంతురాలివే మీనా. నువ్వు కాదు నేను. అలాంటి అల్లుడు దొరకాలంటే ఎంత భాగ్యం చేసుకుని పుట్టాలి అందమ్మ. చివరి మాటలకి నేను ముఖం ముడుచుకోవటం అంత ఆనందంలో ఉన్నా ఆవిడ గమనించలేదు. అతను అడుగు పెట్టగానే నా ఇంటికే కొత్త కళ వచ్చింది అంద అమ్మ. నాకు అది నచ్చలేదు. అమ్మ లోపలికి వెళ్ళిపోయింది. నేను చాలాసేపు అక్కడే నిలబడి ఉన్నాను. మీనా తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.